దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో young tiger NTR, mega power star ram charan కథానాయకులుగా భారీ మల్టీ స్టారర్ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సంబంధించిన సెకండ్ షెడ్యూల్ ఇటీవలే ప్రారంభమైంది. అయితే ఈ చిత్రానికి సంబంధించిన నటీనటుల విషయాలకు సంబంధించిన పేర్లు ఇంతవరకు బయటకు రాలేదు. ఇటీవల తమిళ దర్శకుడు నటుడు సముద్రకని ఓ ప్రధాన పాత్రలో నటిస్తున్నారని స్పష్టమైంది. ఈ నటుడి పేరు మినహా మిగిలిన పాత్రల పేర్లేవీ బయటకు రాలేదు. అయితే హీరో హీరోయిన్స్ కు సంబంధించి ఎన్నో పేర్లు తెరపైకొచ్చాయి. కానీ తాజాగా ఓ బాలీవుడ్ భామ పేరు బాగా వినిపిస్తోంది. ఈ సినిమాలో ఓ హీరోయిన్ గా బాలీవుడ్ భామ Parineeti chopra ఎంపికైందని సమాచారం. సో ఇందులో ఎలాంటి అఫీషియల్ న్యూస్ లేకపోయినా ప్రస్తుతానికి ఇదే గాసిప్ గా రన్ అవుతోంది. ఎందుకంటే ఈ సినిమాలో ఖైరా అద్వానీ కానీ లేదు మరి కీర్తి కానీ ఉంటుందనుకున్నారు. సో కీర్తి సురేష్ ప్రస్తుతం తన బాడీ లాంగ్వేజ్లో కొంచెం డిఫరెన్సెస్ వచ్చాయని, తనని తీసుకునే విషయంలో ఆలోచిస్తున్నారని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎవరిని తీసుకుంటున్నారా అన్న ఆలోచనలో బాలీవుడ్ భామ ఒకరు ఉంటారు ఉంటారు అనిపించింది. మరి ఆ భామ తనేనని ఇప్పుడు కొంచెం అఫీషియల్గా అనౌన్స్ కాకపోయినా మరి టాలీవుడ్లో చక్కర్లు కొడుతున్నమాట. RRR లో Parineeti chopra కనుక ఉంటే ఎవరి సరసన జోడీగా ఉంటుంది? మరి ఏదైనా కీలకమైన పాత్ర చరణ్ లేదా ఎన్టీఆర్ ఇద్దరిలో ఎవరికి జోడీగా ఉండబోతోంది? ఏదైనా స్పెషల్ సాంగ్ కోసం తీసుకుంటున్నారా? ఏదైనా రాజమౌళి చెప్పే వరకు ఈ హై టెన్షన్ ని మాత్రం ఎవ్వరూ ఆపలేరు.